Hi friends, welcome to my channel. ఈరోజు మేము sankranthi సంబరాల్లో కారపూస చేస్తున్నామండి. సన్నటి కారపూస. ఇది నేను ఎలా చేస్తున్నానో మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు తెలుసు, కానీ ఒకసారి మేము ఎలా చేసామనేది మీతో పంచుకుందామని ట్రై చేసామన్నమాట. 1.5 కిలో బియ్య పిండి, 1.5 కిలో శనగపిండి కలిపాము. కలిపి మిక్సీ చేపించుకొచ్చి అదే పిండి పట్టించుకొచ్చేసాము. తర్వాత ఉప్పు వేసాము, కారం కొంచెం మేము స్పైసీగా తింటాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకున్నాము. ఉప్పు వేసాము, ఇది వాము వేసాము. వాము మిక్సీ పట్టేసేసి, అంటే సన్న కారపూస కదా, వాటికి అడ్డం పడుతుందని మిక్సీ వేసి దాంట్లో వేసాము. మా పిల్లలు చాలా శ్రద్ధగా, చాలా క్యాజువల్గా చాలా బాగా చేశారు. కలిపారు, బాగా కలుపుతున్నారు. వేశారు కొంచెం వాము కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందని ఉప్పు వేసాము. కలపాలి కదా, ఇప్పుడు బాగా ఉప్పుకు తగినంత ఉప్పు వేసి కలుపుతున్నాం అన్నమాట. బాగా ఇట్లా బాగా మిక్స్ చేసి ఇది చేస్తున్నాం. కొంచెం పసుపు కూడా వేసాం అనమాట, కలర్ బాగుండిద్దని, బాగుంటుంది. మేము ట్రై చేస్తున్నాం బాగా రావాలని, కానీ బాగా బాగా క్రిస్పీగా రావాలంటే మాత్రం కంపల్సరీగా ఇలా చేసుకోవాల్సిందే. అంతా కలిపి ఈ పిండి మాత్రం కొంచెం అనువనువుగా కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్ళు పోసి అంతా ఉప్పు కారం అంతా పిండి అంతా కలపాలి కదా, కలిసి బాగా కలుపుకున్న తర్వాత వాటర్ పోసి, మామూలు వాటర్ ఏనండి, వేడి వేడి నీళ్ళు కాదు, మామూలు వాటర్ తోటే చూసాము. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేవా చూసుకొని వన్ టైం ఇంకా మొదలు పెట్టాలన్నమాట. ఇది చేసి టేస్ట్ చూసేసి కొంచెం ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. కారం అయితే సరిపోయింది, ఉప్పు కొంచెం సరిపోకపోతే ఉప్పు వేసుకున్నాము. శుభ్రంగా కలుపుకున్న ఉప్పు కారం కూడా కొంచెం తగ్గింది, కారం కూడా కొంచెం కలుపుకొని ఇంకా బాగా నీళ్ళు పోసుకొని కలుపుకున్నాం అనమాట. బాగా వచ్చింది. కలపాలి, బాగా కలపాలన్నమాట. అంతా కలవాలి కదండి, కారము ఉప్పు. మేము ఒకే రోజు చెక్కలు చక్రాలు, సన్నటి కారపూసను చెక్కలు, దాన్ని మాకు ఈ కోస్తాకెళ్ళి చెక్కలు అంటారు.
అవి కూడా చేసుకున్నాం అనమాట. రెండు చేసుకున్నాం ఈరోజు. అది కంపల్సరీగా మీకు కూడా ఇది నచ్చుతుంది. సన్న కారపూస కదండి, సూపర్గా ఉంది. ఇంకొకసారి కారపూస కూడా ఇంకొక సన్నం ఉంది కానీ మాడిపోతుంది. ఇట్లా పెట్టి ఇట్లా తీసేటట్టు కదండి. నీళ్ళు పోసి బాగా కలిపి ఇది చేసుకోవాలన్నమాట. మనకి అనువనువుగా బాగా మనకి దాంట్లో వేస్తే చక్కగా దిగేటట్టుగా కలుపుకోవాలి. శనగపిండి కూడా ఇంకా బియ్యం పిండి తగ్గించి శనగపిండి కూడా బాగా వేసి చేసుకోవచ్చు. బియ్యం పిండి తక్కువను శనగపిండి ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే గ్యాస్ అవి వస్తుందని చెప్పన్నట్టు కొంచెం శనగ రెండు హాఫ్ హాఫ్ వేసి వండుతున్నాము. బాగా వచ్చింది. ఇదిగోండి పిండి ఈ విధంగా కలుపుకొని ఈ విధంగా పెట్టుకోవాలి చక్కగా. ఇప్పుడు దానికి చక్రాలు చేసుకునే దానికి మిషన్కి నూనె ఆయిల్ రాసేసి మొదలు పెట్టుకోవాలి. మనం ఆయిల్ రాసి శుభ్రంగా అటువైపు ఇటువైపు రెండు వైపులా ఆయిల్ రాయాలండి తప్పకుండా, లేకపోతే రావు. మా వాళ్ళు దిష్టి కూడా తీసేశారు, దానికి దిష్టి ఉండిద్దని. పెట్టాము పొయ్యికి నూనె కానిచ్చి ఆ ఆయిల్ వాటికి ఆయిల్ పూయటం మాత్రం మర్చిపోకండి, లేకపోతే అతుక్కుపోద్ది. ఆయిల్ పూసేసి దాంట్లో పెట్టి ఇంకా ఒత్తటమే. మనము జాగ్రత్తగా నూనె కాగిందా లేదా అని చూసుకొని ఒత్తాలి, లేకపోతే మళ్ళీ మనకి మెత్తగా వస్తుంది అన్నమాట. కాబట్టి కంపల్సరీగా ఆయిల్ కాగిందా లేదా అని ఒక కొంచెం ఉండ తీసి దాంట్లో వేస్తే అది పైకి వచ్చిందంటే ఆయిల్ కాగినట్టు. ఇది ఒక టిప్పు, అందరికీ తెలిసిందే, కాకపోతే చెప్పాలి కదా చెప్తున్నాను అనమాట. అదిగోండి చక్కగా ఇది వేసేసి సన్నటి కారపూస బాగా వచ్చింది. అదిగోండి దాన్ని కొంచెం అటు ఇటు తిప్పి బాగా ఇది చేసుకోవాలన్నమాట. కంపల్సరీగా అటు తిప్పి కొంచెం కాగిన తర్వాత మనం తిప్పుకోవాలి. వెంటనే కాలాలి, కాలిన తర్వాత తిప్పాలి. దీంతో కుదరదండి, ఇంకో దాన్ని పుల్ల లాంటి దాన్ని తీసుకొచ్చి తిప్పుకోవాలి. తిప్పుకొని తీసేయాలన్నమాట. రెండో వైపున గబక్కన కాలిపోతుంది. ఇప్పుడు తిప్పాలన్నమాట. ఇప్పుడు తిప్పి మనకి టైం పాస్ అయితే చాలా బాగా అవుతుందండి. ఈ తింటూ సినిమా చూస్తూ తింటున్నామంటే ఎన్ని తిన్నాం అనేది కూడా తెలియదు. బాగా క్రిస్పీ క్రిస్పీగా వచ్చినాయి అన్నమాట. అంటే చాలా క్రిస్పీగా ఉంది. ఇప్పుడు మళ్ళీ తిరగదిప్పేసేసి అదిగోండి తీసి ఇది పెట్టేసాం. అదిగోండి ఎంత కలర్ కానీ అది కానీ ఎంత బాగా వచ్చిందో, చాలా క్రిస్పీగా కూడా ఉందండి. బాగా మంట అది బాగుంది. ఇంకా అలా ఓన్లీ అలా పెట్టేసేసుకోవటం, వేసుకోవటం, తీసుకోవటం, నైస్గా త్వరగానే అయిపోయినాయి. 1 అవర్లో తీసేసేసాం అనమాట. ఆ పొయ్యి మీద బాగా చక్కగా వచ్చేస్తుంది అనమాట. అంత ముందరైతే మా అమ్మ వాడు కట్టెల పొయ్యి మీద చాలా కష్టపడాల్సి వచ్చేది. మన గ్యాసులు వచ్చిన తర్వాత ఈజీ అయిపోయింది. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.